తనూజ మరియు దివ్యల మధ్య గొడవ బిగ్ బాస్ తెలుగు 9లో చాలా ఇంటెన్స్, తీవ్రంగా మారింది. ముఖ్యంగా కెప్టెన్సీ రేసు మరియు హౌస్మేట్స్ మధ్య సంబంధాల విషయంలో వీరిద్దరి మధ్య చాలా రోజుల నుండి ఉన్న కోల్డ్ వార్ బయటపడింది. గొడవకు ప్రధాన కారణాలు: కెప్టెన్సీ రేసు నుండి తొలగింపు. కెప్టెన్సీ రేసులో ఎవరు అర్హులు కారో నిర్ణయించే టాస్క్లో దివ్య తనూజ పేరు చెప్పి ఆమెను తొలగించింది. దివ్య పాయింట్: తనూజాకు ఇప్పటికే రెండుసార్లు ఇమ్యూనిటీ వచ్చిందని, ఈ వారం కెప్టెన్ కాబట్టి మరోసారి ఇమ్యూనిటీ అవసరం లేదని, వేరే వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పింది. తనూజ స్పందన: తనను టార్గెట్ చేస్తున్నావని, కావాలని కక్ష సాధిస్తున్నావని, ముఖ్యంగా భరణి విషయంలో తనను టార్గెట్ చేస్తున్నావని ఆరోపించింది. ఈ వాదన పర్సనల్ అటాక్స్కి దారితీసింది. దివ్య తనూజపై "నువ్వు ఏడుస్తావ్, సింపతి కోసం చెత్త స్టోరీలు అల్లుతావ్, సీరియల్ స్టార్, అక్కడ ఏడ్చినట్లే ఇక్కడ కూడా ఏడు" వంటి పర్సనల్ కామెంట్స్ చేసింది. తనూజ దివ్యపై "బయట సరిపోక ఇక్కడికి వచ్చావు నువ్వు, నీలాగా గేమ్ కోసం అందర్నీ వాడుకోను" అంటూ ఘాటుగా సమాధానం చెప్పింది. భరణితో బంధం. వీరిద్దరి మధ్య గొడవలకు భరణికి సంబంధించిన ఇష్యూలు ఒక ప్రధాన అంశంగా ఉన్నాయి. భరణి తనకు ఆయింట్మెంట్ వ్రాయడం వంటి విషయాలను కూడా దివ్య ప్రశ్నించడం, ఈ బంధం విషయంలో ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం జరిగింది. బిగ్ బాస్ షోలో ఇలాంటి వాదనలు గేమ్లో భాగం. ఇది షోకి మంచి డ్రామాను అందించింది మరియు ప్రేక్షకులను ఆకర్షించింది. ఒకరిపై ఒకరు పర్సనల్ అటాక్ చేసుకోవడం అనేది గేమ్ సరిహద్దులను దాటినట్లుగా అనిపిస్తుంది. ఇది హౌస్లో వాతావరణాన్ని మరింత విషపూరితం చేస్తుంది. తమకు నచ్చని వారిని టార్గెట్ చేసేందుకు హౌస్మేట్స్ తరచుగా ఇలాంటి గొడవలను వాడుకుంటారు. ఈ విషయంలో దివ్య తనూజలను టార్గెట్ చేస్తుందని కొంతమంది, తనూజ సింపతి కోసం ఆడుతోందని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఈ గొడవ ప్రేక్షకులలో చర్చకు దారితీసింది మరియు ఇద్దరు కంటెస్టెంట్స్కు సంబంధించిన గేమ్ విధానాన్ని హైలైట్ చేసింది. నా ఫైనల్ ఒపీనియన్: బిగ్ బాస్ అంటే డ్రామా ఉండాలి, కాని ఇంత హార్ష్ పర్సనల్ అటాక్స్ అవసరమా? దివ్య తన స్ట్రాటజీని డిఫెండ్ చేసుకునే క్రమంలో ఓవర్ అగ్రెసివ్ అయింది. తన టోన్ చాలా మందికి నెగటివ్ అనిపించింది. తనూజ ఆమె ఆర్గ్యుమెంట్ కరెక్టే, కాని ఎప్పుడైతే ఎమోషనల్ అయిందో దివ్య దాన్ని వీక్నెస్లా వాడుకుంది. బట్ అల్టిమేట్లీ హౌస్లో టెన్షన్ పెరిగింది. టీఆర్పీ మాత్రం ఆకాశానికి ఎగిరింది. మీరు ఏమనుకుంటున్నారు? దివ్య రైటా లేక తనూజ రైటా? కింద కామెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ హౌస్మేట్ పేరుని, ఎందుకు రైటో తప్పకుండా కామెంట్ చేయండి. Don't forget to like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడే నేను పెట్టే లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ మీకు వెంటనే వస్తాయి.